హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. సో ఈ రోజు అయితే ఒక మంచి వీడియో అయితే మేము ముందుకైతే వచ్చేసాము. సో మా పిన్ని ఇంకా మా అమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాము. ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే పడుకొని ఉన్నారు. మధ్యాహ్నం నుంచి పడుకునే ఉన్నారు, అన్నం తిని పడుకున్నారు. నైట్ అయితే పడుకోలేదు. ముచ్చట్లు అవి పెట్టుకొని పిన్ని వాళ్ళతో. ఇంకా నైట్ నిద్ర ఇప్పుడు తీస్తున్నది అమ్మ. పిన్ని ఏం చేస్తుందో చూద్దాం మనం. ఏం చేస్తున్నావు పిన్ని?
చాయ్ చేస్తున్నా.
ఆహాహా, అందరికా?
అందరికి. అమ్మ పడుకుంది, లేపుతా ఇప్పుడు పోయి. పోయి.
సరే లేపు, చాయ్ పెట్టినాక మళ్ళీ మళ్ళీ ఆడ చేస్తా, ఒకటేసారి అందరం తాగేద్దాం.
ఓకే. ఏయ్ లే అక్క, చాయ్ చేసిన, లే పోరి లే.
ఏమైంది అసలు లేవదు?
ఏయ్ లేవవే.
ఇక్కడైతే పిన్ని అయితే లేపుతున్నారు అమ్మకి.
టీ చేసిన, లే, టీ చేస్తా, లే ప్లీజ్.
నువ్వైతే చాయ్ తేపు పిన్ని, అప్పటి వరకు నేను లేపుతా ఈమెకి.
డన్.
మమ్మీ పిన్ని చాయ్ చేసింది లే. ఏయ్ ఏ? బయట మంచం వేసుకుని ఎప్పటి నుంచి పడుకుని ఉన్నావు నువ్వు? ఈమెంది అసలు లేవదు. చాయ్ చేస్తుంది, చాయ్ తెచ్చి లేపుతాం మళ్ళీ. ఇంక నీ ఇష్టం, మళ్ళీ మళ్ళీ చాయ్ చేయరు ఇంట్లో. మళ్ళీ నిన్న ప్రోగ్రామ్ పెట్టుకున్నావు, ప్రోగ్రామ్ అని ఆ ప్రోగ్రామ్ గురించి ఏం చెప్పకుండా పడుకుంటే ఎట్లను? ఏయ్ లేవు, లేవట్లేగా ఇవ. ఇంకా పిన్నే లేపాలి ఈమెకి. ఇంకా నేను నా వల్ల అయితే కావట్లేదు ఫ్రెండ్స్, చూడండి ఈమె. ఇంకా అక్క కూడా వచ్చింది.
మమ్మీ లే, చాయ్ పెట్టింది లే.
ఎప్పటి నుంచి పడుకుంది ఇట్లా ఈమె బయట?
మమ్మీ అమ్మో, కళ్ళు తిరిగి పడిపోయిందేమో అది.
అక్కడైతే మా అమ్మ పడుకుంది, ఇక్కడ మా అమ్మ వాళ్ళ అమ్మ పడుకుంది. ఇక ఇదే పని, తినా తాగా పండ, వేరే పని అయితే ఏం లేదు వీళ్ళకి.
టీ తెచ్చిన. ఏయ్.
ఏమైంది అసలు లేవదు అక్క అసలు.
పైన పోయినావా?
మళ్ళా చాయ్ ఆడ చేస్తాడు చెప్పు, రెండు రెండు సార్లు.
లే అక్క లే, టీ తెచ్చిన లేవే.
మమ్మీ.
అక్క.
మమ్మీ.
దీనికి ఇట్లా కాదురా, వేరే ట్రీట్మెంట్ చేస్తా. ఇది ఎందుకు లేవు?
ఏమైంది అసలు? ఇక్కడైతే చాయ్ అయితే పెట్టినా ఈమెకు అసలు లేస్తలేదు అసలు. చూడండి చెమటలు బట్టి. మమ్మీ, మమ్మీ.
లేస్తావా? నీళ్ళు పోయానా?
ఒరే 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 ఒరే.
లేవవే.
లే, లేవే. ఇట్లా కాదు, ఇప్పుడు తాగు చాయ్.
ఓ అమ్మా.
లేవే, టీ పట్టు. నెక్స్ట్ నిన్న వాత పెట్టినా ఇవాళ ఇదైంది. లే, మళ్ళీ తేనా ఇంకో బకెట్ నీళ్ళు తీసుకో, టీ తీసుకో.
నేను లేకపోతే నీకెందుకు చెప్పు?
టీ తాగాలి, తలకాయ నొప్పి.
టీ తర్వాతైనా తాగుతా,
ఇట్ట కాదు అని ఇంకొకటి చెప్పింది, ఆ చిన్న బకెట్లదే ఎక్కువ చేస్తుంది ఈమె.
తర్వాతైనా తాగుతా, మీకెందుకు అంత బాధ? నాకు నైట్ నిద్ర లేదు ఫ్రెండ్స్. అసలు ఈ మధ్య ఫంక్షన్ చేసినా నిద్ర లేదు, ఏం లేదు. ఇంకా వీళ్ళు వీడియోలు కూడా తీస్తారు, అందుకోసం నేను.
లేవే, లే, లేవే, లే, టీ తాగు, లే, టీ తాగు, లేవే.
దీనికేం పుట్టింది రోగము?
రోగం కాదు, నువ్వు టీ తాగితే నీకు రోగం పోద్ది.
నీ దరిద్ర మొఖంలా దరిద్రపు దానా, ఏం పుట్టిందే నీకు అసలు?
నాకు దరిద్రం. నువ్వు టీ తాగే ఫస్ట్,
టీ వద్దు, నీ మొఖం మీద వేస్తా అనుకుంటున్నావేమో.
తాగే, టీ తాగే,
నాకేమొద్దు, పా వెళ్ళిపోను అసలు, వెళ్ళిపో,
తాగే, తాగు, తాగు.
వెళ్ళిపో, అసలు వెళ్ళిపో,
పిన్ని పరార్ ఫ్రెండ్స్.
వెళ్ళిపో.
పిన్ని ఎటుపోయిందో అసలు, పిన్ని పైకి పోతుంది.
ఏం పని కలిసి ఏం పిచ్చి పనులు చేస్తారు అందరు కలిసి.
ఈమె చూడండి.
పడుకున్నా నిన్న అంతే చేసి వాత పెట్టింది.
మరి చాయ్ చేసినప్పుడు లేవాలి నువ్వు,
చాయ్ తర్వాత ఒక గంట తర్వాత మళ్ళీ ఎవరు చేస్తారంటే
మళ్ళీ ఎవరు చేస్తారు నీకు?
లేవే,
దీనికి దీనికి ఏం పుట్టింది?
లేచిన వాళ్ళేవో,
వస్తే ఏం లే, ఇక చెవులు పగులుతాయి. ఏం చేస్తారు అసలు వీళ్ళు? ఏందో మరి నాకేం అర్థం.
లేవే, లేవే.
దరిద్ర ఇక తీస్తే బాగుండదు కానీ దరిద్రపు దాన. నీ అమ్మ నీకేం అర్థం కాదు, పర్థం కాదు. మెంటల్ చెకలు చేస్తుంది మెంటల్ దానిలాగా. ఏమైనా అర్థమవుతుందా చెప్తే? అందరు కలిసి చేస్తున్నారు.
నిన్న రేపు ప్రోగ్రాం పెట్టి నువ్వు పడుకుంటే నీకు అసలు అర్థమవుతుందా?
పళ్ళు తోముకో, పళ్ళు తోముకో, పళ్ళు తోముకో, పళ్ళు తోము.
ఏ పళ్ళు పళ్ళు తోకనా? తెల్లారిందా ఇప్పుడు పళ్ళు తోవడానికి?
లడ్డు లడ్డు లడ్డు.
ఏం పుట్టింది నీకు? దరిద్రక్షకాలు చేస్తున్నారు.
ఇగో
ఇక నువ్వు పో అమ్మా, నీకు నాకు అసలు పడదు. కానీ
ఇగో ఈయన వచ్చి, ఈయన ఇప్పుడు ఆ మొత్తం అయిన తర్వాత ఈయన మొదలు పెట్టిండు.
ఇక హౌస్లో అయింది నన్ను ఎందుకు ఇక
ఇక
నీకెవరు లేపుతారు?
హౌస్లో వేస్తే అయిపోతుంది.
ఇంత చేసిన మంచం మీద నుంచి కదలలేదు చూడండి ఫ్రెండ్స్ ఈమె.
లే నీ అమ్మ నేను చంపి చెవులు మూస్తా అనుకుంటున్నావేమో. ఈ శకలు మీ ఆయన రాని ఇదే నేర్పించిందా నీకు?
ఏ
ఏమో బాగా చేస్తుర్రు. ఇక ఈ పిల్లగాడు ఒకడు రెడీ అయ్యిండు.
లేవే,
పడతావు పడతావు జారి.
ఎందుకులే ఎందుకులే నేను ఊరుకుంటుంటే బట్టలని బయటికి రావే నువ్వు, భోసుడు దాన్న బయటికి రా, రావే నువ్వు బయటికి రా,
సోకి నాని బాగా అయితే.
బయటికి రా. ఏ దాన్ని పిలు
కలిగి.
లేదు అసలు పైకి పోయింది పిన్ని, లేదు పైకి పోయింది.
పైకి పోనే. నేనైతే ఇప్పుడు అంతే పడుకుంటా. అది లేపాల, నాకు నీళ్ళు పోసింది కదా, ఇట్లనే పడుకుంటా నేను పచ్చి బట్టలతోనైనా. నా దాన్ని వస్తే నాకు పని పట్టే నేను ఇది చేస్తా.
ఈమెంది ఫ్రెండ్స్ చూడని మళ్ళా పడుకుంటుంది. నేను పచ్చి బట్టలతో పడుకుంటా అని పడుకుంటుంది.
సస్తే సావని మరి అందరు కలిసి చేసిన వీడోడు పొట్టిన ఎలా?
లేవే, లే.
ఇంతే పడుకుంటా నేను. ఏం ప్రోగ్రామ్ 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 అని నైట్ నిద్రపోకుండా పగలు.
ఈ రోజు నైట్ కూడా నీకు నిద్ర ఉండదు. నువ్వు అంతా సెట్ చేసి మళ్ళీ నువ్వు పడుకుంటే మంచిగా చేసింది పిన్ని. నేనైతే డమ్ములు వేసేట్టు నీకు.
ఏరా ఇప్పుడు ఏ తీసుకొచ్చి రారా నువ్వు. నువ్వు రా, నా డ్రమ్లో ఇద్దురా. నేను ఇంతే పడుకుంటా ఇక ఇయ్యాలైతే. ఏం ప్రోగ్రాము? ఎక్కడ పోతురు, ఎక్కడ పోతురు అసలు? ఒక గంట పడుకొని ఇస్తలేరు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇక వీడియో తీస్తారు అని చెప్తున్నా, ఏం చేస్తారు వీళ్ళైతే అసలు? ఇంట్లో పడుకుంటే గోల గోల, రచ్చ రచ్చ. ఇదేమో దరిద్రం ఎటు పోయిందో ఏమో మరి.
ఈయన చూడండి, మొత్తం అయిన తర్వాత ఈయన మొదలు పెట్టిండు.
సందులో సడమి అయింది ఈయన. అరే హటామియా! ఆ? నేను ఇంతే పండుకుంటా, నేను ఇంతే ఉంటా పోండి ఇక. ఎంతసేపు నేను ఇంతే ఉంటా. చాలా ఎక్కువ చేసిర్రు ఇవాళ. అందరు కలిసి ప్లాన్లు చేసి నన్ను ఈడ చంపాలనుకుర్రా. అదే హార్ట్ అటాక్ వస్తుంది. నిద్ర ఉంటే చన్నీళ్ళు వేస్తారా పడుకుని ఉన్న దానికి పట్టుకొని?
నీకు హార్ట్ అటాక్ రాదు, పాట రాదులే.
బుద్ధి లేదు. మీరైనా అది చేస్తుంటే వద్దులే పిన్ని అని చెప్పకూడదా?
మరి నువ్వు లేకుంటే ఏం చేస్తుంది?
లేవకుంటే లేవు. ఏంది ఏమో విసిరేస్తున్నది?
టమాటాలు వేస్తుంది పైన.
తింటా టమాటాలు తింటా నేను.
అది పాచిపోయింది అది.
ఉప్పు ఇలా మొక్క
పాచిపోయిన టమాటాలు తింటావు.
తింటా నేను. ఇక ఇప్పుడు నాకు పిచ్చి లేస్తుంది ఇక. తింటా నేను.
దాన్ని పచ్చి టమాటా ఇస్తారు ఎవడన్నా?
పాచిపోయిన టమాటా ఈ పిల్లగా చూస్తారా నన్ను చంపుతుంది. హార్ట్ అటాక్ వచ్చేటట్టు ఉంది నాకు. చూడండి ఫ్రెండ్స్, ఇదే నా పచ్చడి, ఇదే నా వీళ్ళ పని. మా పిల్లలు అందరూ కలిసి ఇది చేసి రావెను కోసుంటారు.
ఇక పట్టే క్యా తీసుకో, తినేసాయి.
చూడండి ఫ్రెండ్స్, యాపిల్ కూడా పడేస్తారు. ఆయన
నీకు యాపిల్లతో కొడుతుంది పిన్ని, నీకు కొట్టాలి అట్టనే.
కొట్టా నా ఇవాళ దాని పని చెప్తా నేను. ఇంతే పని, పని మొత్తం అదే చేయాలి. ఏమో అనుకుంటుంది నా ఆషామాష. నిన్న కూడా వాత పెట్టి ఫ్రెండ్స్ ఎట్లా అసలు కాలిపోయింది, ఎర్రగైంది ఆ వాత. సరేలే అని అంతే అనుకున్నా. మళ్ళీ ఇవాళ అది
తింటున్నా ఏంది, లేవమంటే లేవా నువ్వు అసలు?
తిని పండుకుంటా నేను.
తిండి పట్టుకుంటానంత పిచ్చి పట్టిందా ఏంది నీకు?
నిద్ర ఏమైనా పిచ్చే పడుతుంది.
సో ఇలా తింటుంది ఫ్రెండ్స్ చూడండి మా పిన్ని, మా అమ్మది.
తీసుకోవే కోతి.
కోతి మొహం బయటికి రా.
ఫ్రెండ్స్ మీరే చెప్పండి.
యాపిల్ మొత్తం అయిపోగొడుతుంది.
అందరు కలిసి చేసేది ఫ్రెండ్స్ ఈ పని మాత్రం ఎంత అన్యాయం చూడండి. చలి పెడుతుంది నాకు, అసలే జ్వరం వచ్చినట్టుంది పొద్దు నుంచి. ఈ ఫంక్షన్ అన్ని పనులు చేసి అలసిపోయి నిద్ర సరిగ్గా లేక ఏదో ఒక గంట పడుకున్నా.
పండు లేదు గిండు లేదు, లేచి ఆ ప్రోగ్రామ్ ఏదో సెట్ చేయ ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే ఈమె లేవంటే లేవట్లే, అందుకే ఇట్లా చేయాల్సింది వచ్చింది. మీరైతే ఏమనుకోకండి.
ఏం ప్రోగ్రామ్
మరి ఎప్పటి నుంచి లేపుతున్నా ఈమెకి అస్సలు లేవట్లే.
ఏం చేస్తున్నారు?
లేచి లేచి లేపి లేపి అలసిపోయినావు.
పలకరిస్తలేరు.
మనిషి ఉన్నాడా పోయిండా తెలియాలిగా మళ్ళా మాకు. వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఎందుకు ఏం చేస్తున్నావు? ఇంకా చూపి వాళ్ళకి అది చేసే పనులు ఇంట్లో ఉండి అన్ని చేస్తూ ఉంటుంది శకలు.
మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలు మళ్ళీ కలుద్దాం. బాయ్ చెప్పు,
మళ్ళీ చూడండి ఇది కొడుతుంది.
బాయ్ చెప్పు.
నీ మనవాడు వేసిండు
నీ మనవడేస్తుండు.
ఆమెను చూసి ఈయన చేస్తుండు.
చూడండి ఫ్రెండ్స్, ఇది న్యాయమో అన్యాయమో చూడండి. ఇలాంటి ఏం చేస్తారు వీళ్ళైతే అందరూ ఉన్నారు గుమ్మ కూడా అయితే. మా పాప, మా బాబు, ఇంకా చిన్నోడు, మా నాగశౌర్య కూడా ఉన్నారు
నాకు అసలు లోపల నుంచి వచ్చిన నాకు తెలియనే తెలియదు.
నాకు ఇన్వాల్వ్మెంటే లేదు.
చూడండి.
నాకు తెలియదు అసలు. నేను లోపల నుంచి వచ్చేసరికి ఏం జరుగుతుందా అని నేను చూస్తున్నా.
ఇంతమంది కలిసి నా మీద అయితే ఇట్లా చేస్తారు. ఇక ఈ పిల్లగానికి సందే దొరికింది. ఏం చెప్తాం బాయ్ అని వీళ్ళ ముఖం మీద కొట్టండి మీరు కామెంట్స్ పెట్టి.
నీ ముఖం మీద నీళ్ళు కొట్టినా సరిపోలేదా? Bye friends.
Bye అండి.